మా ఆరాధ్య దైవం, కొన్ని కోట్ల ప్రజల మనసుల్లో అభిమానం చాటుకున్న గొప్ప నాయకుడు, ప్రజాసేవలో అలుపెరగని పోరాటం చేస్తూ 2024 ఎన్నికల్లో ప్రజా ఆశీర్వాదంతో పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొంది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన మా బాస్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ జన సైనికుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ తిరుమల శెట్టి సుధీర్, కావలి నియోజకవర్గ జనసేన కోఆర్డినేటర్. AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీడియా ద్వారా ఒక సందేశాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వచ్చే వినాయక చవితి వేడుకలకు సంబంధించి వినాయక చవితికి ఎమ్మెల్యే పేరు చెప్పి చందాలు వసూలు చేస్తే తనకు ఫిర్యాదు చేయవలసిందిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీడియా ద్వారా తెలిపారు.
ప్రజలందరికీ నా నమస్కారాలు. విఘ్నాలు తీర్చేవాడు వినాయకుడు. వినాయకుడు పేరు చెప్పి దండేవాళ్ళు చందాదారులు. కావలి నియోజకవర్గంలో వేలాది మందిగా అందరూ కూడా కలిసి చేసే పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా కావలి ఎమ్మెల్యేగా నా పేరు చెప్పి ఎమ్మెల్యే గారు చేయమన్నారు, ఎమ్మెల్యే గారు ఘనంగా చేయమన్నారు అని పేరు చెప్పి చందాలకి ఎవరైనా వస్తే దయించి నా దృష్టికి తీసుకురండి. దేవుడు అందరివాడు, ఏ ఒక్కరి వాడు కాదు. అందరూ కూడా వినాయక చవితి నాడు జరుపుకుంటారు. ఎమ్మెల్యేగా కావలి ప్రశాంతంగా ఉంచాల్సిన బాధ్యత నాది. ఎటువంటి విఘ్నాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత దేవుడిది ఉంటే, దాంతోపాటుగా ఇక్కడ ఎక్కువ అక్రమాలు జరగకుండా చూసే బాధ్యత కూడా నాదే. అందుకోసమే కావలి నియోజక ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా, చందాలలో నా పేరు చెబితే దయించి ఎవరు ఇవ్వద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఏ ఒక్కరిని ఎంకరేజ్ చేసేది ఉండదు. ఏ ఒక్కరిని దేవుడి పేరుతో చందాలు చేసి దండమనే సంస్కృతి నాది కాదు. నా దగ్గరకు వస్తే నేను చందాలు ఇచ్చేవాడినే తప్ప ఇంకొకరి దగ్గర చందాలు దండమని చెప్పే మనస్తత్వం నాకు లేదనే విషయాన్ని కూడా దయించి ప్రజలు తెలుసుకోండి. ఇటువంటి చందాలు దండే వాళ్ళని అరికట్టండి అని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.